ಇವತ್ತಿನ ವಿಡಿಯೋ ಸ್ಟಾರ್ಟ್ ಆಗಿದೆ ಏನಪ್ಪಾ ಅಂದ್ರೆ ಇವತ್ತು ಕೆಲಸಕ್ಕೆ ಬಂದಿದ್ದೀನಿ ನೋಡಿ ಹಂಗಿದೆ ಅಂತ ಜಾಗ ಸೂಪರ್ ಆಗಿದೆ ಅಲ್ಲ ಇದೊಂದು ತರ ಇದೆ ಸಿಟಿ ಮ್ಯಾ ಸಿಟಿ ಇದೆ ಈಗ ಇರೋದು ಗುಡ್ಡದಾಗೆ ಹಂಗಾಗಿ ಅಲ್ಲ అంటే నడుసోదు ఎలా లైన్లు నిత్యే బి ఆకే అనుకుతీ కాల మే రాత్రి ఎలా కష్టపెట్టి ఎలా మాట్లాసందో ఇల్లు బాల్ గంట ఆ టైమ్ ఇల్లు బంది నింద కేసే ఇలా కాల మి మొత్తనా అందర భట్ మన హోదే వీడియో ఇష్ట ఫ్రెండ్స్ లైక్ షేర్ మి సబ్స్క్రైబ్ ఓకే ఫ్రెండ్స్